ఇక ప్రజాభవన్లో జీవో ఫార్టీ సిక్స్ బాధితుల దీక్ష, జీవో రద్దు చేయాల్సిందేనని డిమాండ్, తిండి తిప్పలు మాని దీక్ష కొనసాగింపు, చిన్నారెడ్డితో చర్చలు విఫలం, పొన్నం మినహా స్పందించని ఇతర మంత్రులు, చిన్నారెడ్డి ఫోన్ చేసిన కాల్ ఇచ్చేని వైనం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక వీళ్ళు చావో రేవో అన్నట్టుగా ఉన్నది వీళ్ళ పరిస్థితి పాపం. ఇక జీవో ఫార్టీ సిక్స్ బాధితుల జీవి వీళ్ళ జీ ఎట్లా అంటే వీళ్ళ బతుకులు వీళ్ళని చూస్తూ ఉంటేనే నాకు బాధ అనిపిస్తుంది. వీళ్ళు ఇప్పటికీ కూడా దీక్ష చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. జీవో ఏంది ఫార్టీ సిక్స్ బాధితులకు సంబంధించి వీళ్ళకి సంబంధించి ఇక మామూలుగా లేదు వీళ్ళ కష్టం. ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా వీళ్ళు దీక్ష కొనసాగిస్తూనే ఉన్నారు. ఒకసారి వీళ్ళ దీక్షకు సంబంధించిన విజువల్ మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఇక చూడుర్రి, పొద్దు పొద్దుగాలనే వీళ్ళు సెక్రటరియట్ ముంగట ఉన్నారు. ఇక చూడుర్రి, తిండి తిప్పలు మానేసి వీళ్ళు దీక్ష కొనసాగిస్తున్నారు. జీవో ఫార్టీ సిక్స్ బాధితులు వీళ్ళంతా. ఇక చూడుర్రి, ఎవడి పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలు ఇప్పుడు వాడుర్రా నాయన, ఇప్పుడు వాడుర్రి. మీ పాటలకు ఏమైంది, మీ నోళ్ళకి ఏమైంది, మీ చేతులకు ఏమైంది, మీ రాతలకు ఏమైంది? ఇగో ఇప్పుడు చూడుర్రి, వీళ్ళు రాత్రి పగలు తేడా లేకుండా ఇప్పటికీ కూడా సెక్రటరియట్ దగ్గర వీళ్ళు దీక్ష చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు అండి ప్రజెంటు ఎనిమిది గంటలకు ఎనిమిది గంటల యాభై నిమిషాలకు వీళ్ళు దీక్ష చేస్తారు. రాత్రి నుంచి ఆ ఏంది ఆ మన మహాత్మా జ్యోతిరావు పూలే అనే ఒకటి ఉంటుంది కదా, ప్రజాభవన్ అని పెట్టిన ఆ లొట్టపీసు భజన్, అలా ఏం లేదు, సమస్య పరిష్కారం లేదు. మా మంత్రులను కలవండి, మరి మీ మంత్రులంతా ఏం చేయాలి? కోడిగుడ్డు మీద ఈకలు పీకుతున్నారా, లేకపోతే ఏమని ఆయన గుండు గుండు కొడుతున్నారా? ఏం చేస్తున్నారు మీ మంత్రులు? వీళ్ళ అపాయింట్మెంట్ ఏది? వీళ్ళ వీళ్ళ జీవితాలు ఏంది? జీవో ఫార్టీ సిక్స్ బాధితులు ఏంది? ఇప్పుడు మీ మంత్రులకు కూడా కొడుకులు బిడ్డలు ఉంటారు కదా, మీ ముఖ్యమంత్రికి కూడా కొడుకులు బిడ్డలు ఉన్నారు కదా, స్పీకర్కు కూడా ఉన్నారు కదా, శాసనసభ్యులకు కూడా ఉన్నారు కదా. మరి ఇక్కడ మా రైతు బిడ్డలంటే ఎందుకు మీకు అంత వివక్ష? వీళ్ళు రాత్రి నుండండి వీళ్ళ బా పాపం వీళ్ళని చూస్తే అరిగోస అనిపిస్తుంది. జీవో ఫార్టీ సిక్స్ బాధిత బాధితులు అండి వీళ్ళ అభ్యర్థులు. ఇక చూడు ఎంత ఘోరం వీళ్ళు. రాత్రి నుండి తిండి లేదు, తిప్పలు లేదు, మా బతుకులు ఏందో తెలియదు, వాళ్ళ బతుకులు వాళ్ళ జీవితం ఏందో తెలియదు, వాళ్ళ పరిస్థితులు ఏందో తెలియదు. ఇక చూడరు వీళ్ళ వీళ్ళ కోసం ఏ ఒక్కరు స్పందించరు. ఓ మంత్రి స్పందించడు, ఓ ఎమ్మెల్యే స్పందించడు. ఆ చిన్నారెడ్డి అనేట ఆయన ఎవరో ఉన్నారట అని ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడట. పొన్నమైతే అసలు స్పందిస్తూనే లేడట. ఇంత ఘోరమా, ఇంత అన్యాయమా? ఇప్పటికీ కూడా వాళ్ళు సెక్రటరియట్ ముంగట వాళ్ళు మా ఉద్యోగాల కోసం వాళ్ళు వాళ్ళ ఇక చూడుర్రి ఒకసారి మీరే చూడుర్రి, ఇక చూడుర్రి. ఇప్పుడు సెక్రటరియట్ ముంగట ఇది జీవో ఫార్టీ సిక్స్ బాధితుల ఆందోళన దీక్ష కొనసాగిస్తున్నారు. వీళ్ళ గురించి ఎవరైనా మాట్లాడతారా? ఎవరు మాట్లాడినారు. ఇగో రాత్రి వీళ్ళు అక్కడనే తిండి తిప్పలు మాని దీక్ష చేసిళ్ళు. ఇక చూడుర్రి, ఇగో ఇక్కడ కూకున్నారు. ఇగో చిన్నారెడ్డి వచ్చిండు, రెండు నిమిషాలు తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రం లెక్క మాట్లాడింది, వెళ్ళిపోయింది. ఇగో చూడుర్రి వీళ్ళు రాత్రిలు ఇది విజువల్.
ఎంత ఘోరం అండి వీళ్ళు. ఈ బిడ్డలు ఏ తల్లి కన్నా బిడ్డలో వీళ్ళు పాపం. వీళ్ళకి న్యాయం చేస్తే వాని సొమ్ము ఏమన్నా పోతుందా? ప్రభుత్వాన్ని తీసుకొచ్చడంలో వీళ్ళే కదా క్రియాశీలక పాత్ర పోషించింది.